వామ్మో, ఈ క్రొకోడైల్ ఫుడ్ కోసం ఎలా పరిగెడుతుందో. Hello guys, welcome back to Me_inti Chinna Pilla. నేనైతే ఈ రోజు చెన్నైలో ఉన్న క్రొకోడైల్ పార్క్ అయితే వచ్చాను. ఇక్కడైతే పార్కింగ్కి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. లోపల వెళ్ళడానికి అయితే టికెట్ తీసుకోవాలి. అడల్ట్స్కి అయితే హండ్రెడ్ రూపీస్, కిడ్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. Except Monday, remaining days nine to five వరకు ఓపెన్లో ఉంటుంది. ఎంట్రన్స్లోనే మనకి మ్యాప్ అనేది కనిపిస్తుంది. ఆ మ్యాప్ను చూస్తూ ఏవి ఎక్కడున్నాయో మనం చూడవచ్చు. ఇది మనకి ఒక రూట్ గైడ్ లా పనిచేస్తుంది. మనకి ఎగ్జిబిట్ చేయడానికి స్టార్టింగ్లోనే టాటాయిస్ అండ్ స్నేక్స్ అక్వేరియం పెట్టారు. ఈ గ్లాస్ వాళ్ళు నీట్గా మెయింటైన్ చేయలేదు అనిపించింది. సో అందుకే వీడియోస్లో అంతలా క్యాప్చర్ చేయలేకపోయాము.
ఇవైతే వాటర్లో స్విమ్మింగ్ చేస్తూ భలే ఆడుకుంటున్నాయి. చూడగానే భలే క్యూట్ అనిపించింది.
స్టార్టింగ్లో మాకు స్నేక్స్ అనేది కనిపించలేదు, ఎందుకంటే వాటి కలర్ అనేది ఆ ట్రంక్ కలర్లో కలిసిపోయాయి. తరువాత వాటిని క్లియర్గా చూసాక నాకైతే చాలా భయం వేసింది. ఇక్కడైతే ఈచ్ అక్వేరియం పైన తమిళ అండ్ తెలుగులో వాళ్ళు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ స్కూల్ పిల్లలైతే భలే ఎగ్జైట్ అయ్యారబ్బా ఈ ప్లేస్ని చూసి. మీలో ఎవరైనా చిన్నప్పుడు స్కూల్లో ఎగ్జిబిషన్కి ఇలా తీసుకుని వెళ్ళారా? ఉంటే కమెంట్ చేసేయండి. ఇక్కడైతే స్నేక్స్లో పాయిజన్ ఎలా తీస్తారో మనకి చూపిస్తారంట. సో సపరేట్గా మనం టికెట్ అయితే తీసుకోవాలి. అడల్ట్స్కి అయితే థర్టీ రూపీస్, కిడ్స్కి అయితే ఎయిటీన్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. నేనైతే ఒకసారి చూద్దామని టికెట్ అయితే తీసుకుని వెళ్ళాను. ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ని చూపిస్తారు. ఈ పాట్స్లో ఉన్నవన్నీ స్నేక్స్ ఏనంట. వామ్మో, చూడగానే నాకైతే చాలా భయం వేసింది. వాళ్ళైతే చాలా ఈజీగా చూపిస్తున్నారు, కానీ ఇక్కడ వీడియోస్, ఫొటోస్ not allowed అంట. అందుకే మీకు చూపించలేకపోయాను. ఇదైతే ఏ ఏ కంట్రీస్లో క్రొకోడైల్స్ ఉన్నాయో మనకి ఈ మ్యాప్లో బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది వచ్చేసి పిక్నిక్ ఏరియా అంటే ఇక్కడైతే చిన్నపిల్లలు లంచ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా ఎన్క్లోజర్స్ ఉన్నాయి. ప్రతి ఎన్క్లోజర్ దగ్గర ఇలా బోర్డ్ పెట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు వాటి గురించి. ఇందులో ఏంటో ఒక క్రొకోడైల్ అండ్ ఒక టాటాయిస్ని అయితే పెట్టారు. నాకు డౌట్ వచ్చింది, క్రొకోడైల్ టాటాయిస్ని ఏం చేయదంటారా? ఇక్కడ చాలా వరకు ఎన్క్లోజర్స్లో అండ్ మగ్గర్స్లో క్రొకోడైల్స్ని టాటాయిస్ని అయితే కలిపి ఉంచుతున్నారు. త్రూఅవుట్ ఏరియా ఇలా డేంజర్ అండ్ కాషన్ సైన్స్ బోర్డ్తో పెట్టారు. మనం కొంచెం దూరంగా ఉండి చూడడం బెటర్. ఈ క్రొకోడైల్ చూసారా ఎలా మౌత్ ఓపెన్ చేసి చూస్తుందో? మాకైతే ఏదో బొమ్మను చూస్తున్నట్టు అనిపించింది చూడగానే. ఇక్కడ ఉన్న వాటిల్లో ఇది ఒక రకమైన క్రొకోడైల్ అంట. మేమైతే చాలా ఆశ్చర్యపోయాం, ఎందుకంటే అది చాలా సేపు నుంచి అలా ఓపెన్లోనే ఉంచింది. దాని ఫ్రంట్లో ఒక చిన్న టాటాయిస్ అయితే ఉంది, మేబీ దాన్ని చూస్తుంది అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వాటర్ క్రొకోడైల్ అంట. నేమ్ భలే వింతగా ఉంది కదా. ఇదైతే వాటర్లోనే ఉంటుందంట. కొంచెం ఫ్రంట్కి వెళ్తే మగ్గర్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటో కానీ వాటర్ చాలా గ్రీన్గా ఉన్నాయి. అవి నాచా లేక ఏంటో అర్థం కాలే మాకు. ఇది చూడండి ఎంత బాగా పడుకుందో. మేబీ దీనికి వాటర్ నచ్చలేదు అనుకుంటా. ఇక్కడైతే క్రొకోడైల్ బిహేవియర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవి ఎప్పుడు కూడా చాలా రిలాక్సింగ్ అండ్ స్ట్రెస్లెస్ లైఫ్ని లీడ్ చేయడానికి చూస్తాయంట. ఇవి నేల మీద అండ్ వాటర్లో కూడా స్పీడ్గా మూవ్ అవుతాయంట. అవసరమైతే ఎక్కువ సన్లైట్ కోసం కదలకుండా ఉంటాయి. వీటి వల్ల హ్యూమన్స్కి ప్రమాదం లేదు, కానీ మనం వాటి ప్లేసెస్కి వెళ్తే అటాక్ చేస్తాయంట.
తరువాత ఇది బల్లి జాతిలోనే అతి పెద్దదైన లిజార్డ్. దీని నేమ్ వచ్చేసి కొమోడో డ్రాగన్. అయితే ఇది చూడడానికి కొంచెం ఉడుములా ఉంది. చిన్నప్పుడు మా ఊర్లో చాలా వరకు ఉడుములు ఉండేవి.
దాని నాలుక అయితే చూడడానికి స్నేక్ నాలుకలా అనిపించింది. చూడగానే మాకైతే చాలా భయం వేసింది.
ఇక్కడ ఎలిగేటర్స్ రెండు ఉండేవంట. అందులో ఒకటి చనిపోతే దాని స్కిన్ అండ్ స్కెల్టన్ తీసి ఇలా చూపిస్తున్నారు. అండ్ వాటి బయోలాజికల్ టర్మ్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ. సో కొంచెం ఫ్రంట్కి వస్తే ఇవి ఒక రకమైన క్రోకోడైల్. ఇవి చాలా వరకు బయటకు వచ్చి పడుకుంటున్నాయి. కొన్ని అయితే వాటర్లోనే స్విమ్ చేస్తున్నాయి.
వీటికి వాటర్లో కన్నా ఇక్కడే చల్లగా ఉన్నట్టుంది. చూడండి ఎలా చూస్తుందో.
నెక్స్ట్ వచ్చేసి టాటాయిస్ చూద్దాం. ఇవైతే వరల్డ్లోనే బిగ్గెస్ట్ టాటాయిస్ అంట. నేనైతే ఫస్ట్ టైం చూడటం
ఇంత పెద్దగా ఉండడం. ఇవైతే గోంగూర పెట్టారు వాళ్ళకైతే. అవైతే భలే తింటున్నాయి. చూడగానే చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా మంది వీటిని మన సైడ్లో పెంచుకుంటారంట, ఇంట్లోనే తిరుగుతాయి అని చాలా మంది చెప్తూ ఉంటారు. మీలో ఎవరైనా పెంచుకుంటున్నారా? పెంచుకుంటే నాకు కామెంట్ చేసేయండి. సో ఇక్కడ మనం తిరిగి తిరిగి అలసిపోతే కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా ఉంది. ఇవి చూడడానికి చాలా కొంచెం క్రియేటివ్గా అనిపించింది. సో ఇక్కడే మనకి తినడానికి అలానే తాగడానికి షాప్స్ అయితే పెట్టారు. మేమైతే డ్రింక్స్ తీసుకున్నాం. ఇటు సైడ్ ఏదో చూడడానికి ఫారెస్ట్ ఏరియాలో ఉంది. సో తాగడానికి అయితే మనకి డ్రింకింగ్ వాటర్ కూడా ఉన్నాయి ఇక్కడ పక్కనే మనకి. ఇక్కడ snakes names and birds names boards అయితే పెట్టారు. చూడడానికి బాగా అనిపించింది.
ఇది చూడండి ఎలా నడుస్తుందో స్పీడ్గా. నేను ఫస్ట్ టైం చూడడం క్రొకోడైల్ నడవడం. ఎంత బాగా అనిపించిందో చూడగానే మేమైతే చాలా ఎగ్జైట్ అయ్యాం. అలానే నడుస్తూ నడుస్తూ మళ్ళీ వెంటనే పడుకుని పోయింది. ఇది కూడా అంతే సేమ్ నడుస్తూ వెంటనే పడుకుని పోయింది.
ఇక్కడైతే ఫారినర్స్ కూడా వచ్చారు చూడడానికి. ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి కొన్ని అక్వేరియంస్ ఉంటాయి. వాటిలో టాటాయిస్ అండ్ క్రొకోడైల్ ఉంది.
ప్రజెంట్ ఇక్కడ టాటాయిస్ అక్వేరియం ఒకటే ఉంది. ఇవి అండర్ వాటర్లో చూడండి ఎలా స్విమ్ చేస్తున్నాయో. ఎవరైనా వాటి ముందుకు వెళ్తే వాళ్ళ వైపుకు వస్తున్నాయి.
ఇది ఒక రకమైన క్రొకోడైల్. దీని మూతి చాలా డిఫరెంట్గా ఉంది. చూడండి దీని మూతి ఎంత పొడవుగా ఉందో. సో లాస్ట్లో ఈ క్రొకోడైల్ చూసాము. ఇదైతే వాటర్లోనే ఉంటుందంట. తరువాత మన ఇండియాలోనే ఉన్న ఫోర్ పాయిజనస్ స్నేక్స్ గురించి ఎగ్జిబిట్ చేశారు. అలాగే ఈ స్నేక్స్ బైట్ చేస్తే ఏ విధంగా ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలో కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. దానితో పాటు ఈ స్నేక్స్కి వాళ్ళు ఏం ఫుడ్ పెడతారో కూడా పైనే రాశారు.
ఇక్కడ మనకి టీ షర్ట్స్, క్యాప్స్ అలాగే తినడానికి షాప్స్ కూడా ఉన్నాయి. దాని పక్కనే జెంట్స్కి లేడీస్కి వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. సో మనకి బేసిక్ నీడ్స్ అనేవి ఇక్కడ దొరుకుతున్నాయి. మీలో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వీక్ డేస్లో ట్రై చేయండి. క్రౌడ్ చాలా తక్కువగా ఉంటుంది. సబ్స్క్రైబ్.